లంబోదరాయ నమః. శ్రీ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే నామం ఇరవై ఎనిమిదవ నామం అయిన పితృవాక్యశ్రిత కాననరామ అనే నామం గురించి తెలుసుకుంటున్నాం. పితృవాక్యశ్రిత కాననరామ అంటే తండ్రి మాటను అనుసరించి అడవులకు వెళ్ళిన రామ అని అర్థము. శ్రీరాముడు తన తండ్రి మాట కోసం అడవులకు వెళ్ళాడు. ఇందులో చాలా భాగాలు ఉన్నాయి. ఇది ఇరవై మూడవ భాగము. శ్రీరాముడు ఎంతగా ఓదార్చినా జనకపుత్రిక అయిన సీతాదేవి అందుకు సమ్మతించడమే లేదు. తన వనవాస విషయమై భర్తతో మళ్ళీ ఇట్లా మాట్లాడుతుంది. తనకెదురైన విషమ పరిస్థితికి సీతాదేవి కంపించిపోవుతున్నదై భర్తపై తనకు గల ప్రేమ వల్ల తన నాథుడే తనను ఇట్లు దూరముగా ఉంచునా అనుకుంటూ విశాల వక్షస్థలము గల ఆ రఘువీరుణ్ణి గట్టిగా నిలదీసింది. ఓ రామా, నన్ను నీ వెంట వనముకు తీసుకొని వెళ్ళకపోతే రాముడు పరాక్రమహీనుడు అని లోకులు భావించవచ్చు. అప్పుడు వారు ప్రకాశిస్తున్న సూర్యునిలో ఉన్నట్లు రామునిలో తేజస్సు లేదు అని పలుకవచ్చు కూడా. అది కూడా వారి అజ్ఞానమునే సూచిస్తుంది. అలాంటి మాటలు నాకు ఎంతో బాధాకరము. స్వామి, నీవు మనసులో ఏదో పెట్టుకొని బాధపడుతున్నావు. ఏంటది? మీ భయముకు కారణమేమిటి? నిన్నే ఆశ్రయించుకొని ఉన్న నన్ను ఎందుకు ఇక్కడనే వదిలిపెట్టి వెళ్ళాలనుకుంటున్నావు? ఓ మహావీర, పతివ్రత అయిన సావిత్రి, ద్యుమత్సేనుని కుమారుడైన సత్యవంతుణ్ణి అనుగామిని అయిన రీతిగా నేను నీ ఆజ్ఞలకు ఆధీనురాలను అని తెలుసుకో. ఓ పుణ్యాత్మ, ఏ విధంగా నేను వంశమునకు అపకీర్తి తెచ్చిన దాన్ని? మనసున నిరంతరం నిన్నే ధ్యానిస్తూ ఉంటాను. నిన్ను తప్ప మరి ఒక పురుషుని గూర్చి తలంపనే తలంపను. కాబట్టి నీ వెంటనే వస్తాను. ఓ రామా, నేను నీ ధర్మపత్నిని, నీ ఆశ్రయంలో ఉన్నదాన్ని, యవ్వనవతిని, పైగా ఇంతవరకు నీతో కాపురం చేస్తున్నాను. అలాంటి నన్ను ఒక నటునిలాగా పరులకు అప్పగించి వెళ్తావా? ఓ పుణ్యపురుష, మా తల్లిదండ్రుల హితంకై నీవు ఇక్కడనే ఉండి వారికి సేవలు చేస్తూ ఉండు. నా వెంట వనములకు రావలదు అని పలుకుట కంటే నీవే వారికి విధేయుడవై ఇక్కడనే ఉండడం యుక్తం కదా. నేను కూడా నిన్నే అనుసరిస్తాను. లేదా నా హితము గోరియే నా క్షేమము కోరుకుని నన్నిచట ఉండమని కోరుకుంటే నాకు వశుడై నాకు వశుడై నా మాట విని ఇక్కడనే ఉండు. లేకపోతే భరతుని పట్టాభిషేక నిమిత్తమై అతని హితముకై నీవు వనములకు వెళ్తే నన్నిచట ఉండుమనుట కంటే నీవే ఇక్కడ ఉండి ఆయనకు అనుకూలుడవై అతనికి తోడుండటం మంచిది కదా. అప్పుడు నేను కూడా నిన్ను అనుసరిస్తూ ఉంటాను. ధర్మజ్ఞుడైన నీవు నన్ను నీ వెంట తీసుకొని పోకుండా ఒంటరిగా వనాలకు వెళ్ళటం ఏమాత్రమూ తగదు. నేను నీ నీడను తపశ్చర్యకైనా వనవాసముకైనా స్వర్గముకైనా కూడా నీ వెంటనే వస్తాను. నీ అడుగుజాడలలో వనములలో సంచరిస్తున్నప్పుడు నాకు మార్గాయాసము ఏమాత్రము కలగదు. నీతో విహరించడం కంటే సుఖం వేరేదేమీ లేదు. అడవులలో సంచరించేటప్పుడు మార్గములో దర్భలు, రెల్లుగడ్డి, ముండ్ల దుబ్బలు, ముండ్ల పొదలు, ముండ్ల చెట్లు నీ సాహచర్య ప్రభావం వల్ల దూది, జింక చర్మము లాగా సుఖస్పర్శనే అవుతుంది. అవి నాకు ఏమాత్రము బాధాకరములు కావు. ఓ ప్రాణేశ్వర, సుడిగాలులకు ఉవ్వెత్తుగా లేచివచ్చి పైబడిన దుమ్ములకు నేనేమి బాధపడను. వాటిని నేను మేలైన చందనంలాగా భావిస్తాను. నాదా, నీతో గూడి వనంలోకి పచ్చిక బయళ్లపై పరుండడం అవి నాకు చిత్రకంబలములతో గూడిన తల్పముల కంటేను ఎక్కువ సుఖాన్నిస్తాయి. స్వామి, నీవు స్వయంగా తెచ్చి ఇచ్చిన ఆకులు, కందమూలములు కొంచెముగానైనా సమృద్ధిగానైనా నాకు అవి అమృతతుల్యములే. వనవాస సమయంలో తల్లిదండ్రులను కూర్చిగాని భవన సుఖములను గురించి గాని ఎప్పుడూ స్మరింపనే స్మరింపను. ఆయా ఋతువులలో లభించు పుష్పములను ఫలములను స్వీకరిస్తాను. వనవాసములో నీకేమాత్రము ప్రతికూలముగా మసులుకోను. నేను నీకు ఏ విధంగానూ భారం కాను. నాదా, నీతో గూడి అరణ్యమున ఉన్నా కూడా అది నాకు స్వర్గమే. నీకు దూరంగా రాజభవనంలో ఉంటే అది నాకు నరకము. మనస్ఫూర్తిగా పలుకుతున్నా ఈ మాటలు నమ్మి నన్ను ఎంతో అనురాగంతో నీ వెంట తీసుకొని పో. నేను వనజీవనమునకు ఏ విధంగా వెనుకాడను. నీతో నన్ను తీసుకొని వెళ్ళకపోతే ఈ క్షణమే విషము త్రాగుతాను. పరుల పంచలో మాత్రం ఉండను. ప్రభు, నీవు నన్ను ఇక్కడనే విడిచి వనములకు వెళ్తే ఆ తర్వాతైనా దుర్భరమైన నీ ఎడబాటు కారణంగా నేను జీవించి ఉండటం అసంభవం. కాబట్టి ఇప్పుడే నీ ఎదుటే ప్రాణాలను విడిచిపెట్టడం మేలు. స్వామి, నీకు దూరమై ఈ విరహబాధ ఒక్క క్షణకాలమైనా భరింపజాలను. ఇక నీ దుర్భర దుఃఖముతో పద్నాలుగు సంవత్సరాలు ఎట్లు గడుపుతాను? ఈ విధంగా ఆ సీతాదేవి ఎంతో దీనముగా చాలా విలపించి శోక సంతప్తయై పతిని గాఢముగా కౌగిలించుకొని బిగ్గరగా వెక్కి వెక్కి ఏడుస్తుంది. విషము పూసిన బాణములచే దెబ్బతిని ఆడ ఏనుగు వలె ఇంతకుముందు శ్రీరాముడు పలికిన మాటలకు సీతాదేవి యొక్క సుతిమెత్తని హృదయం తీవ్రంగా గాయపడింది. అందువల్ల దుర్భరమైన శోకం కారణంగా ఆమె నేత్రముల నుండి స్రవిస్తున్న కన్నీరు స్ఫటికములాగా స్వచ్ఛములై పద్మముల నుండి జాలువారే మకర బిందువులలాగా ఒప్పారుతున్నాయి. విశాలములైన నేత్రములతో శోభిల్లుతున్న పున్నమి నాటి నిండు చంద్రుని లాంటి మనోహరమైన ఆమె ముఖము సంతాప కారణంగా ఏర్పడిన వేడి వలన నీటి నుండి బయటకు తీసిన పద్మంలాగా వాడిపోయింది. ఆ తర్వాత శ్రీరాముడు దుఃఖముతో వివశయై ఉన్న ఆ సీతాదేవిని తన కౌగిట చేర్చుకొని బాగా ఓదార్చుతూ ఆమెతో ఇట్లా మాట్లాడుతున్నాడు. ఓ దేవి, నీ దుఃఖమునకు హేతువైనచో స్వర్గము కూడా నాకు రుచింపదు. బ్రహ్మదేవుని వలె నేను కూడా ఎవ్వరికీ ఏమాత్రము భయపడను. ఓ సుందరి, అరణ్యములలో నిన్ను కాపాడుటకు నేను సర్వవిధాలా శక్తిగలవాడనే. అయినా వనవాస విషయంలో నీ మనసులోని అభిప్రాయము పూర్తిగా గుర్తింపనందున సుముఖతను చూపకుంటిని.
ఓ దేవి, నాతో కూడి వనవాసము చేయటానికి బ్రహ్మ నిన్ను సృష్టించాడేమో. సతీ సమేతంగా వనములలో నివసించడం ప్రాచీనులైన రాజర్షులు పాటించిన ధర్మమే. ఈ ధర్మమును అనుసరించి నేను కూడా నీతో కలిసి వనవాసముకు వస్తాను. సువర్చల సూర్యుని వలె నీవు కూడా నన్ను అనుసరించు. ఓ జానకి, మా తండ్రి యొక్క సత్యవాక్ పరిపాలనమే నన్ను అడవులకు నడుపుతుంది. కాబట్టి నేను వనవాసమునకు వెళ్ళకుండుట సంభవమే కాదు, వెళ్ళియే తీరాలి. ఓ Sita, తల్లిదండ్రులకు విధేయుడనై వారి ఆజ్ఞలను పాలించడమే నా ధర్మము. అందువల్ల నా బొందిలో ప్రాణాలున్నంత వరకు ఆ ధర్మము అతిక్రమించను. ఎదుట కనబడని దైవము ఎన్నో విధాలుగా ఆరాధించడం కంటే ప్రత్యక్ష దైవ స్వరూపులైన మాతాపితలను, గురువును సేవించడం మేలు కదా. అలా చేయటం వల్ల భగవంతుడు కూడా ప్రసన్నుడవుతాడు. తల్లి, తండ్రి, గురువు ఈ ముగ్గురు ముల్లోకములకు ప్రతినిధులు. వీరికి శుశ్రూషలు చేస్తే ముల్లోకములోని సమస్త దేవతలు ఆరాధించిన ఫలములు లభిస్తాయి. తల్లి, తండ్రి, గురువు ఈ ముగ్గురితో సరితూగగల పవిత్రమైనది మరి ఒకటి ఈ లోకంలో లేనే లేదు. ఈ ముగ్గురి సేవ పవిత్రము అనగా సంసార బాధ వికారము మాతా పితృ గురు గురువులను ఆరాధించుటమే ఉత్తమోత్తమ ధర్మము. మాతా పితృసేవలు ఎంతో హితకరములు, అనంత శుభఫలప్రదములు. అంతేకాదు, ఇహలోక సుఖములనే కాక అవి పరలోక లాభములను సైతం సమకూరుస్తాయి. సత్యపాలనము, దానమానములు, భూరి దక్షిణములతో కూడిన యజ్ఞాచరణములు మొదలైన వాటి ఫలము కూడా వాటికి సాటిరావు. మాతాపితృ గురువులను సేవించిన వారికి, వారి విధేయతతో అనుసరించే వారికి ధనధాన్యములు, వివిధ విద్యలు, పుత్రులు, సమస్త సుఖములు, కడకు స్వర్గలాభములు అలాంటి వారికి ప్రాప్తింపని లాభములే ఉండవు. దృఢ దీక్షతో నిరంతరం మాతాపితృ సేవలను చేస్తే మానవులు క్రమంగా దేవలోకమును, గంధర్వలోకమును, గోలోకమును, సత్యలోకమును, మహాలోకాలను పొందుతారు. సత్యసంధుడు, ధర్మవర్తనుడు అయిన మా తండ్రి యొక్క ఆదేశానుసారం నేను ప్రవర్తిస్తాను. అది సర్వోత్తమమైన ధర్మ మార్గము కదా. ఓ Sita, ఏది ఏమైనా నీతో కూడి నేను వనవాసం చేస్తాను అని పలుకుతూ నా వెంట వచ్చుటకు దృఢనిశ్చయురాలువై ఉంటివి. ఓ శుభాంగి, నీవు నాతో వనములలో గడుపుటకై జన్మించితివి కాబట్టి ఓ Sita, నన్ను అనుసరించి పతివ్రత ధర్మములను పాటించు. ఓ ప్రాణేశ్వరి Sita, నీవు నాతో వనాలకు రావడానికి తీసుకున్న ఈ దృఢ నిర్ణయం మన ఇద్దరి వంశములకు అన్ని విధాలుగా తగినట్టిదే. ఓ సుందరి, వనవాస ప్రయాణమునకు ముందుగా ఆచరింపవలసిన దానాది క్రియలను ప్రారంభించు. యథార్థముగా నీవు నా వెంట లేకపోతే స్వర్గం కూడా నాకు రుచించదు. ఓ సాధ్వి, బ్రాహ్మణోత్తములకు రత్నాభరణములను దానము చేయు. అర్ధులై వచ్చిన యాచకులకు అన్నపానాదులతో సంతృప్తులను గావించు. త్వరగా చెయ్యు, ఆలస్యం చెయ్యకు. ఓ Sita, మన ఇద్దరికి సంబంధించిన మిక్కిలి విలువైన నగలను, అమూల్యమైన పట్టు పీతాంబరాలను, వెండి బంగారంతో తయారు చేసిన మనోహరములైన క్రీడా పరికరములను, మంచములను, తల్పములను, వాహనములను, ఇంకా ఇతరములైన వస్తువులను బ్రాహ్మణులకు దానం చేసిన తర్వాత దాసీజనులకు ఇచ్చివేయు. ఆ తర్వాత సీతాదేవి తన వనవాసానికి భర్త అనుకూలుడై ఉన్నట్లు తెలుసుకొని ఎంతో సంతోషించి వెంటనే ఆమె దాన ధర్మములకు ఉపక్రమించింది. కౌసల్యాదేవి గృహము నుండి శ్రీరాముని వెన్నంటి వచ్చి ఉన్న లక్ష్మణుడు సీతారాముల సంవాదమును పూర్తిగా విన్నాడు. తాను కూడా తన అన్న వెంట వనాలకు రావడానికి లక్ష్మణుడు దుఃఖమును తట్టుకోలేని వాడై అన్నైన శ్రీరాముని పాదాలపై పడ్డాడు. ఆ తర్వాత అతడు సీతాదేవిని ప్రార్థించి వనవాస వ్రత దీక్షను వహించి ఉన్న రాఘవుని ప్రసన్నుని గావించి, అన్నా, క్రూరమృగములతో ఏనుగుల గుంపులతో నిండియుండెడి వనములకు వెళ్ళుటకే నీవు నిశ్చయించుకుంటే నేను కూడా నీతో వస్తాను. పక్షుల కూతలతో, దుష్ట మృగ సమూహములు అర్పులతో ప్రతిధ్వనించే మహారణ్యములయందు నేను ధనస్సును చేతబట్టి సావధానుడనై మీ వెంట నడుస్తూ ఉండగా అక్కడ మీరు సంచరించవచ్చు. ఓ అన్నయ్య, నీ వెంట ఉండి నిన్ను సేవించే భాగ్యము దూరమైతే త్రిలోకాధిపత్యము లభించినా నాకు అక్కర్లేదు. జనన మరణ రాహిత్యమును కూడా నేను కోరుకోను. అంతేకాదు, పరమపద ప్రాప్తిని సైతం నేను వాంఛింపను. అన్నతో కూడి వనవాసం వెళ్ళటానికి నిశ్చయించుకున్న వాడై లక్ష్మణుడు ఇట్లా వచింపగా శ్రీరాముడు ఎన్నో విధాలుగా ఓదార్స్తూ అతన్ని వారింపజూసెను. మిగతా భాగం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.